మసీదుకి వెళ్తే అక్కడ టికెట్ ఉండదు. అలాగే ఒక చర్చికి వెళ్తాం, అక్కడ అలాంటిదే ఉండదు. హ్యాపీగా వెళ్ళిపోతారు, భగవంతుని చూసుకొని వచ్చేస్తారు, వీళ్ళ కష్టాలు ఏవో చెప్పుకుంటారు, వచ్చేస్తారు. కానీ మనకు వచ్చేసరికి వాంటెడ్గా టికెట్ లేకుండా చూసేది ధర్మ దర్శనం అంటే టికెట్ పెట్టి చూసేది అధర్మ దర్శనమేగా. పర్టికులర్గా ధర్మ దర్శనం అని పేరు ఎందుకు పెట్టారు? ఎందుకు భగవంతుని చూడటానికి ఈ విధంగా టిక్కెట్లు పెట్టేసి టికెట్లు అమ్మే దర్శనాన్ని నమ్ముకోవడం
అంటే మీ అభిప్రాయం ధర్మ దర్శనం అని అంటే టికెట్ లేనిది, టికెట్ పెట్టేది అధర్మం కాదు, ఆపద్ధర్మ దర్శనం అది.
ఆపద్ధ.
అంటే ఒకటి మీకు చెప్పాలి, మసీదు, చర్చు, దేవాలయం ఈ మూడింటి మధ్య పోలిక ఏంటంటే యాక్చువల్గా పోల్చడానికి లేదు. మసీదులో దైవము, నిత్య పూజ, కైంకర్యము, సేవ అక్కడ ఇవన్నీ ఉండవు. చర్చిలోనూ ఉండదు. జస్ట్ వాళ్ళు వెళ్తారు, ప్రార్థన చేసుకుంటారు, వాళ్ళకి ఎవరైనా పెద్దలు ఉంటే వాళ్ళు ఏదైనా బోధిస్తే దాన్ని వింటారు, దాన్ని ఆచరిస్తారు, వెళ్ళిపోతారు. అంతవరకే మసీదు కానీ చర్చి కానీ. కానీ వేరే దేవాలయంలో ఒక మూర్తి ఉంటుంది, ప్రతిష్ట.
అవును
దానికి ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, అలాగనే మధ్య మధ్యలో ఆ పాంచాహనిక పూజ అని ఉంటుంది, యజ్ఞం ఉంటుంది, అభిషేకం ఉంటుంది, హోమం ఉంటుంది.
అవును
అసలు ఒకటి కాదు, రకరకాల సేవలుంటాయి ఆ దైవానికి.
అవును
మరి ఆ సేవలకి ఎవరు దాన్ని నిర్వహించుకోవాలి అని అంటే ఎవరైతే దానికి ద్రవ్యం చెల్లిస్తారో వాళ్ళు చేసుకుంటారు. కానీ దర్శనం నిమిత్తంగా ఏ రకమైనటువంటి డబ్బులు ఉండొద్దు. దేవుణ్ణి నేను చూడ్డానికి వెళ్ళాలనుకున్నప్పుడు డబ్బులొద్దు, కానీ ఏదైనా ప్రత్యేక సేవలు చేయించుకోవాలన్నప్పుడు అంటే ఆ ద్రవ్యాలు అవన్నీ కొనాలి, అక్కడున్న అర్చకుడు బ్రతకాలి, అంతే కదా.
అవును
ఇప్పుడు మసీదులో కూడా చర్చిల్లో కూడా డబ్బులు ఇస్తారు. ఎలా ఇస్తారు? దశమ భాగం ఇస్తారు పట్టుకెళ్ళి.
అవును
మీకు తెలుసో లేదో తెలియదు, చర్చిల్లో దశమ భాగం వాళ్లకు పండిన పంటలో మొట్టమొదటి పంటలో కొంత, అలాగనే సంపాదనలో పదో వంతు కొంత.
అవును అవును
ఈవెన్ అమెరికా లాంటి పెద్ద అగ్రరాజ్యాల్లో కూడా టెన్ పర్సెంట్ వాళ్ళ పే చెక్ లో నుంచి ఎవ్రీ వీక్ ఎవ్రీ పదిహేను రోజులకు వచ్చే పే చెక్ లో నుంచి టెన్ పర్సెంట్ పట్టుకెళ్ళి చర్చికి ఇస్తారు.
అవును అవును అవును
విధి ఇచ్చి తీరాలి. మహమ్మదీయులు కూడా ఇచ్చి తీరుతారు, వాళ్ళు పది శాతం ఇస్తారు వాళ్ళు.
అవును రంజాన్ మాసంలో
కానీ మన హిందువులకు అలాంటి నియమం ఉందా? లేదు. ఇచ్చిన వాళ్ళు ఇస్తారు, లేని వాళ్ళు లేదు. మరి అది మనం ప్రశ్నించాలి. మిగతా మతాల్లో హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా నువ్వు ఎంత సంపాదిస్తే అంత దాంట్లో పదో శాతం ఇవ్వాలని వాళ్ళు రాసి పెడతారు అందులో. కానీ మన గ్రంథాల్లో శాస్త్రాలు ఎక్కడన్నా రాశాయా? లేదే. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్తి ఉపహృతం అశ్నామి ప్రేతాత్మన. ఏదిచ్చినా నేను తీసుకుంటానని అంటాడు భగవంతుడు. నువ్వు నీళ్లు ఇవ్వు కొద్దిగా చాలని, పత్రం ఇవ్వని.
అవును అవును
కానీ మన దేవాలయ వ్యవస్థ చూస్తే చాలా డబ్బుతో ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవస్థ.
అక్కడ మసీదు చర్చి వ్యవస్థల్లో తక్కువ, కానీ ఈ పది శాతం ఏం చేస్తారు వాళ్ళు? మొత్తం అంతా అక్కడ ఫాదర్కో అక్కడ ముల్లాకో వెళ్తుంది. ఇక్కడ అలా కాదుగా, ఎంతో మంది అర్చకులు ఉంటారు, ఎంతో మంది అక్కడ సేవకులు ఉంటారు, పనిచేసే వాళ్ళు ఉంటారు, మొత్తం వ్యవస్థ ఉంటుంది. భగవంతుడికి అలంకరణ, అభిషేకము, నివేదన, పూజ, ఆ వచ్చిన నైవేద్యం అంతా కూడా భక్తులకు పెడతారు. ఇదంతా కొంత ద్రవ్యము అందులో వినియోగం అవుతుంది కాబట్టి దాని నిమిత్తంగా కొద్దిగా టికెట్స్ పెట్టి అయ్యా మీకు ఇష్టమైతే చేయించుకోండి. రెండోది, మనకిచ్చేటువంటి డబ్బు కూడా ఆ ఆ కైంకర్యాలకి అక్కడ ఉన్నటువంటి పోషణకి ఇస్తున్నాం మనం ఇచ్చే డబ్బు అది. మోర్ దాన్ that ఇప్పుడు టీటీడీ లాంటి వ్యవస్థ తీసుకుంటే నిజంగా నాకు కూడా అనిపిస్తుంది ఇంత డబ్బు వస్తుంది టీటీడీకి ఏమిటని. కానీ అన్ని వేల కోట్లు ఏదైతే వస్తుందో దాంట్లో సిబ్బంది జీతము, జీతభత్యాల నిమిత్తంగా ఇరవై వేల మందిని టీటీడీ పోషిస్తుంది. ఇరవై వేల మందిని పోషించే వ్యవస్థ ఎక్కడుంది చెప్పండి? ఎంత అద్భుతమైన వ్యవస్థ అంటే గవర్నమెంట్ కాకుండా ఎన్జిఓ ఆర్గన్ ఎక్కడా లేదు. రెండోది, టీటీడీకి వచ్చేటువంటి డబ్బుతో టెన్ పర్సెంట్ అంటే రెండు వేల కోట్లు వస్తే రెండు వందల కోట్లు వాళ్ళు ఖచ్చితంగా ధర్మ ప్రచారం నిమిత్తం పక్కన పెడతారు. కాళ్ళు లేని వాళ్ళకి, చేతులు లేని వాళ్ళకి, కళ్ళు లేని వాళ్ళకి, అలానే యూనివర్సిటీలు, హాస్పిటల్స్, టెంపుల్స్, బడుగు బలహీన వర్గాల పరిసర ప్రాంతాల్లో కూడా టెంపుల్స్ కడుతున్నారు. కాబట్టి ఈ రోజు మనం టీటీడీకి చూస్తే డబ్బు కట్టిన వాడి కంటే డబ్బు కట్టిన వాడు విఐపి బ్రేక్ లో వెళ్తారు, ఆ ఒక అరగంటలో దర్శనం చేసుకొస్తారు, వాడికి ఏం ఫెసిలిటీస్ లేవు. డబ్బు లేకుండా వెళ్లే వాళ్ళకి టీటీడీ ఎన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నాయో తెలుసా అండి మీకు? పాలు తాగితే పాలు, కాఫీ తాగితే కాఫీ, టీ తాగితే టీ, బ్రెడ్ అంటే బ్రెడ్, పులిహార అంటే పులిహార, అన్నం అంటే అన్నం, టిఫిన్ అంటే టిఫిన్. అసలు అద్భుతం, అసలు అమోఘం. ఒక్క రూపాయి కట్టడు వాడు, ధర్మ దర్శనంలో వెళ్తాడు, వాడికి అన్ని ఫెసిలిటీస్. అంటే ఉన్నవాడి దగ్గర నుంచి తీసి లేనివాడికి పెట్టడున్నాడు. This is Hindu dharma, this is what our dharma is.